హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ చిన్న చిన్న వీడియో, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. బట్ కానీ కుదరట్లేదు. మార్నింగ్ 9కి వెళ్ళి ఈవినింగ్ 5కి అలా వస్తున్నాను అనమాట. ఇంకా ఇంగోండి వచ్చానా, వచ్చి ఇదిగో బట్టలు అవి ఉతుక్కుంటున్నాను 3 రోజులకోసారి అలా. ఎందుకంటే ఒక్కసారి ఉతకటం నాకు కష్టమవుతుంది. ఏంటంటే నాకు వీడియోలు పెట్టాలి, మా అమ్మగారితో వీడియోలు చేయించాలి, ప్లస్ మీతో షేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మీరే కదా నా ఫ్యామిలీ, అందుకే మీతో అన్నీ షేర్ చేసుకుంటాను అనమాట. బట్టలు ఉతికాను నిన్నైతే, ఎస్టర్డే అయితే బట్టలు అయితే చాలా ఉతికాను. మీకు బట్టలు చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయి. ఇప్పుడైతే అవి మడత పెడుతున్నాను అనమాట. ఇంకొంచెం చూసారా బట్టలు, ఇగో కుర్చీలు వేసాను, ఇక మడత పెడుతున్నాను. చూసారా మడత పెడుతున్నాను ఈ బట్టలన్నీ. ఇక ఇట్లా వేసుకొని బట్టలన్నీ మడత పెడుతున్నాను అనమాట. నా వీడియోలకి సపోర్ట్ చేసి నా వీడియోలకి మీరు మంచి లైక్లు కానీ కామెంట్ కానీ పెట్టండి. ఎందుకంటే మొన్నటిదాకాను ఒక 2 మంత్స్ బ్యాక్ను హోటలు వర్క్ అలా అలా <laughs> ఖాళీ లేదు. కానీ మనం అక్కడే ఆగిపోం కదా అండి. ఎందుకంటే ఇప్పుడు హోటల్ తీసేసినాక 2 మంత్స్ ఏమో ఖాళీ ఉన్నాను. తర్వాత బ్యూటీషియన్ కాక ఎందుకంటే ప్రతి ఒక్క ఫీల్డ్లో కాంపిటీషన్ అనేది ఉంటుంది. దానివల్ల కొంచెం డల్గా ఉంది. ఇప్పుడైతే మాత్రం నేను photoshopping and editing video mix నేర్చుకుంటున్నాను. నేను వెళ్ళబట్టి ఒక 10 అంతే 10 డేస్ అవుతుంది. ఎందుకు సంధ్య మళ్ళీ ఇది నేర్చుకుంటున్నావు అంటారా? నాకు ఇష్టం అనిపించింది, బాగుంది, నాకు మంచిగా సరదాగా అనిపిస్తుంది వర్క్ కూడా. నేర్చుకుంటున్నాను. నా లక్ ఏంటంటే సార్ కూడా చాలా మంచివారు. అక్కడ నా కొలీగ్ ఒక అమ్మాయి ఉంది, ఇంకొక తమ్ముడు ఉన్నారు. అందరూ మంచిగా తెలియపోతే అంటే ఇంకొక మేడం గారు కూడా భవానీ గారు అనమాట, ఆమె కూడా నేర్చుకుంటూ వచ్చారు. మంచి అందరూ ఒక ఫ్యామిలీ లాగా అనమాట. నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఆలోచనలు, అంటే మనమేమి ఏమి ఆలోచన లేకుండా అయితే ఉండదు కదా మనుషులు అన్నాక. ఫ్యామిలీ కోసము, ఫైనాన్షియల్ ఇష్యూ, పిల్లలు, ఫ్యామిలీ, ఏదోటి ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదోటి ఆలోచన అనేది ఉంటుంది. నాకు కూడా దేవుడు ఆలోచన ఒక్కటి కాదు 100, ఒకటి కాదు 2 కాదు, చాలా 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 ఇచ్చాడు అనమాట. అందుకే నేను ఇంకా నాకు ముఖ్యంగా ఏంటంటే ఈ 2 మంత్స్ కొంచెం ఇంట్లో ఉంటాం అనుకుంటాం కానండి, అసలా ఇంట్లో ఉంటే అసలు మైండ్ పనిచేయదు. ముందులేంటంటే ఏదో ఆస్తులో, అంతస్తులో లేకపోతే మనకేదో ఏదో అన్నట్టుగా ఆలోచనలు బుర్రలో ఇట్లా వచ్చేస్తుంటాయనమాట. మనం వద్దురా బాబు అని దూరం పెట్టినా సరే వచ్చేస్తా ఉంటాయనమాట. అట్లా ఇంకా నాకు అనిపిచ్చింది. ఇది అనిపించిందనమాట. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మనం ఆలోచనలు వద్దనుకున్నా మనకి నెత్తి మీద ఒక బండలాగా వచ్చి ఆలోచనలు ఎందుకు ఈళ్ళు ప్రశాంతంగున్నారు అన్నట్టుగా ఆలోచనలు వత్తనే ఉంటాయి. అందుకే నాకైతే నిజంగా చెప్తున్నాను, వర్కు నచ్చింది, నేర్చుకునేది. ప్లస్ ఇంకోటేందంటే నాకు వర్క్ మీద మనం ఏదైనా సరే మనం పని చేస్తా ఉంటే ఆలోచనలనేవి రావు ఎంత కష్టం ఉన్నా. నాకు అదొకటి చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఇంకోటేంటంటే ఇంకా ఎన్నాళ్ళు ఈ పోరాటం అన్నది తెలియట్లా. నేనెప్పుడు సెటిల్ అవుతానా అని ఎదురు చూస్తున్నాను. చూడాలి, దేవుడు మరి అందరికీ ఏ టైంలో ఏమిస్తాడో తెలియదు కదా! కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాడు. చాలా ఏం చెప్పాలో తెలియట్లా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఖచ్చితంగా మీకు మంచి మంచి కంటెంట్ అనేది ఇస్తాను. కొంచెం లేట్ అయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండమాకండి ప్లీజ్. మీ అది లైక్ కానీ, షేర్ కానీ, కామెంట్ కానీ నాకు ఎంతో బూస్టింగ్ అనేది ఇస్తుందన్నమాట. అలానే కోరుకోండి మీ ఇంట్లో అమ్మాయి అనుకొని మంచి సక్సెస్ కావాలి నేను అని చెప్పి. ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదోటి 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 సమస్యలు ఉంటాయి. కొన్ని చెప్పుకునే అంటే కొన్ని చెప్పుకోలేని ఉంటాయి. మనం అందరికీ పైకి చూస్తానికి బాగున్నాము అనిపించవచ్చు, బట్ బాగున్నారు అనుకుంటాం వేరు, నిజంగా బాగుంటాం వేరు కదా. ఏదో సినిమా డైలాగ్ అన్నట్టు నిజంగానే బాగుంటాం వేరు, హార్ట్ఫుల్గా బాగుంటాం వేరు. Anyways, thank you, bye. Please subscribe చేసుకోండి సంధ్యా సత్యనాయుడు ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ముఖ్యం. Your family and now. ఇంకా నేను కొన్ని కొన్ని నేను వర్క్ అంటే నేను నేర్చుకునే కాడ వర్క్ కూడా నేను చూపిస్తాను కొన్ని కొన్ని. ఎక్కువ కాదు కానీ షార్ట్స్లో చూపిస్తూ ఉంటాను అనమాట. Okay, bye.